హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడే నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో వైసీపీ అభ్యర్థులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తూ అతి త్వరలో DSC నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం అని చెప్పడం జరిగింది.
అధ్యక్ష, లేదండి, మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా DSC ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.
అంటే డేట్ మీరు అడగచ్చు, సార్ డేట్ ఎందుకు చెప్పట్లేదు అని అడగచ్చు మీరు. డేట్ ఎందుకు చెప్పట్లేదంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఈ 2-3 రోజులు. ఈ 2-3 రోజులు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే ఏ రోజైనా మీకు డేట్ ప్రకటిస్తానికి అవకాశం ఉంది ఎక్కువ పర్సెంట్. కాబట్టి మీరు దాని గురించి అతి త్వరలో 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 అంటున్నారు, ఇది ఎంతవరకు సబబు అని మీరు అడగవచ్చు. కాబట్టి ఆ మాటలు మీరు వింటే మీకు అర్థమైపోతుంది. మిత్రులరా, ఒకటే గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏ రోజైనా రావచ్చు, రెండు రోజుల తర్వాత డేట్ అఫీషియల్ అనౌన్స్మెంట్. కాబట్టి మీరు సన్నద్ధతగా ఉండారా, మీరు రెడీగా ఉండారా, మీరు ఒకసారి థింక్ చేయండి. అన్ని సబ్జెక్టులు అయిపోయినాయా? అన్ని సబ్జెక్టులు ప్రిపరేషన్ అయిపోయిందా? 90%లో ఉండారా? Think out. లేకపోతే కనీసం ఈ 2-3 రోజులైనా anupublications మీకు భారీ ఆఫర్స్ ఇస్తున్నాము బుక్స్ పైన. ఒకసారి anupublications ఆఫీస్ కాల్ చేయండి, మీకు స్క్రోల్ అవుతున్నాయి యూట్యూబ్లో ఆ నెంబర్లు, వాటికి కాల్ చేయండి. అదేవిధంగా ఈరోజు యాప్ యాక్చువల్లీ 2000 పెరగాల్సింది ఆపాం కొంతమంది అభ్యర్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు. కాబట్టి ఈరోజు అయితే మీకు 199 రూపాయల SGT all videos, school assistant 299 రూపాయల ఆల్ వీడియోస్, అన్ని సబ్జెక్టులు, కామన్ సబ్జెక్ట్ ఏంటి, కంటెంట్ ఏంటి, మెథడ్స్, అన్ని subject, test series all subjects 99 రూపాయల టెస్ట్ సిరీస్ ఓన్లీ anupublications మాత్రమే అందిస్తున్నాము.
మరి మీరు బయట 1500 రూపాయలు కొంటారా, 2000 రూపాయలు కొంటారా, మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి అనేది మీ ఇష్టం. కాబట్టి టెస్ట్ సిరీస్ని మీకు అన్ని సబ్జెక్టుల పైన అందిస్తున్నాము. ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకోండి. 2-3 రోజుల తర్వాత ఏ రోజైనా అఫీషియల్గా మీకు స్టేట్మెంట్ రావడానికి అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఇంకా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మోసపోకండి. మీరు anupublications నమ్ముకోండి. మిగతా పెండింగ్ బుక్స్ కూడా ఈ 2-3 రోజుల్లో మీకు అందరికీ తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మిగతా పెండింగ్ బుక్స్ కూడా పంపిస్తున్నాము. కాబట్టి పంపించినటువంటి బుక్స్ను బాగా తరువైపోండి. ఒక్క బుక్కు ఆగదు. కాబట్టి ఈరోజు అసెంబ్లీలో ప్రకటన 16,347 పోస్టులను ప్రకటించడం జరిగింది. ఒక్క పోస్టు తగ్గదు, నోటిఫికేషన్ ఆగదు. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. ఎప్పటి నుంచైనా మేల్కొనండి. ఎస్సీ వర్గీకరణ రిపోర్టు కూడా చాలా దగ్గరలోనే ఉంది. కాబట్టి మీకు డేట్ ఇచ్చేస్తాడు, నోటిఫికేషన్ సంబంధించినటువంటి షెడ్యూల్ ఇచ్చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా సన్నద్ధతగా రెడీగా ఉండాలి. కాబట్టి మీరు అను పబ్లికేషన్లో ఈ 4 రోజులు కనీసం అట్లీస్ట్ 4 డేస్ అయినా బుక్స్ తీసుకోండి. అది మెయిన్ వెపన్స్. త్వరగా స్పీడ్గా తక్కువ టైంలో కంప్లీట్ అవ్వాలి, మీకు 100% మార్కులు రావాలంటే ఓన్లీ anupublications మాత్రమే మీకు ఆ విధంగా రాగలదు. అదేవిధంగా యాప్ మీకు అందుబాటులో తీసుకొచ్చాము, యాప్ తీసుకోండి. తీసుకుంటూ టెస్ట్ సిరీస్ తీసుకోండి. అందరూ కూడా srianupublication.com అనే వెబ్సైట్కి విజిట్ కాండి. దానిలో మీకు మొత్తం అన్ని వీడియోస్, అన్ని బుక్స్ యొక్క క్యాటలాగ్స్ మొత్తము కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైరల్ చేయండి, లైక్ చేయండి. ఎన్ని లైక్లు ఉంటే నాకు అంత బూస్టప్ ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. మంచి మంచి కామెంట్స్తో ఎవరైతే మంచి భావాలు ఉంటాయో, నెగిటివ్ భావాలతో కామెంట్ చేసేవాడికి వాడికి ఉద్యోగం రాదు. ఎవరైతే పాజిటివ్ థింకింగ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఉద్యోగం వస్తుంది. నెగిటివ్ థింకింగ్ పెట్టేటటువంటి వాళ్ళకి ఉద్యోగం రాదు, రాదు, అది తథ్యం. Thank you.